అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నైమిశారణ్యం నుంచి ప్రయాగరాజ్కి రావటానికి మళ్ళీ మేము ఐఆర్సిటీసీ ట్రైన్నే క్యాచ్ చేసామన్నమాట అండి. నైమిశారణ్యం రైల్వే స్టేషన్లో మేము ట్రైన్ ఎక్కేసాము. ఉదయానికి ప్రయాగరాజ్కి చేరుకుంటుంది అని చెప్పారు. ఇంకొక అరగంటలో ప్రయాగరాజ్ వెళ్ళిపోతుందండి. ఈరోజు గారె బాగా ఆయిల్ పీల్చేసిందండి. ముందుసారి వేసినప్పుడు చాలా బాగున్నాయి. ఇలా చూడండి, అసలు కనిపిస్తుందా? ఎంత ఆయిలా ఒక్క గారెలో. అయ్య బాబోయ్! ఇగో చూసారా, ఇదంతా ఏదో వాటర్ అనుకునేరు కనుక ఆయిల్. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి రెండు ఐటమ్స్ ఇస్తారనమాట అండి. ఈరోజు పొంగలి, గారెలు ఇచ్చారు. గారెలు బాగా ఆయిలీగా ఉండటంతో గారెల్ని తినలేకపోయాను, పొంగల్ అయితే తిన్నాను. టిఫిన్లు అయితే బాగుంటాయండి. టిఫిన్ అనే కాదు, భోజనం, ఫుడ్ అంతా కూడా ఐఆర్సిటీసీ ట్రైన్లో ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుందండి, బాగుంటుంది. మేము కొంతగా నెయ్యి, పచ్చళ్ళు, పొళ్ళు ఇటువంటివి తీసుకెళ్ళాం కాబట్టి పొంగల్లో అంత నెయ్యి వేసుకుని కూడా తింటే చాలా బాగున్నదండి. మా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మేము ప్రయాగరాజ్ చేరుకున్నాం. ఏదైనా సరే స్టేషన్లో దిగే ముందు మనకి అనౌన్స్మెంట్ వస్తుందన్నమాట అండి.
మనం రీచ్ అయ్యే రైల్వే స్టేషన్ వచ్చేసి ప్రయాగరాజ్ సంగం అండి. రైల్వే స్టేషన్లో ఒకే నేమ్తో చాలా ఉంటాయి, ప్రయాగరాజ్ జంక్షన్, ప్రయాగ్, ప్రయాగరాజ్ సిటీ అట్లా. మనం దిగాల్సిన స్టేషన్ వచ్చేసి సంగం, లాస్ట్ సంగం ఉంటుంది, ప్రయాగ్ సంగం.
అయితే ఈరోజు ప్రయాగరాజ్లో ట్రైన్ దిగిన తర్వాత మార్నింగ్ టు ఈవినింగ్ వరకు తిరగటమే అంటండి. వాళ్ళే వెహికల్స్ పెడతారు ఐఆర్సిటీసీ వాళ్ళు. తర్వాత మధ్యలో మనం ప్రైవేట్ వెహికల్ పెట్టుకుని కూడా తిరగాలి అని చెప్పి వివరాలు ఇవన్నీ కూడా ట్రైన్లో చెప్తూ ఉంటారు. ఎక్కడ స్టేయింగ్ అన్నది లేదన్నమాట అండి. ముందుగా అయితే ప్రయాగరాజ్ సంగంకి వెళ్ళి స్నానం చేయటం అనమాట అండి. ఫస్ట్ ప్రయాగరాజ్లో స్నానం, తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూడటం, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. నాకు ఇంతలోకే ఇంద్రాణి గారు వెహికల్ అరేంజ్ చేశాను అని చెప్పి ఫోన్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రయాగరాజ్లో స్నానానికి వెళ్ళటం కూడా కొద్దిగా బోట్లో అది లోపల వరకు వెళ్ళాలంటండి. అమ్మ నేను వెహికల్ పంపిస్తున్నాను అని చెప్పేసి, అంటే వారు లక్నోలోనే ఉన్నారు, ఇక్కడ అరేంజ్ చేశారనమాట అండి. ఇదిగోండి ప్రయాగరాజ్ సంగం అనే స్టేషన్లో మేము దిగాం కదా. ఇది డెడ్ ఎండ్ అనుకుంటండి. మా ట్రైన్ ఇక్కడ ఆగి ఉన్నది. ఇలా చూడండి, మా ట్రైన్ ఇక్కడ ఆగి ఉన్నది కదా. ఇదేమో క్లోజ్డ్ ఉన్నది, డెడ్ ఎండ్. ఇలా మాకు భీమవరం దగ్గర ఉన్న నరసాపురంలో ఇలానే ఉంటుందండి. ఎప్పుడు నేను అటు వెళ్ళినప్పుడు కూడా చూపిస్తూ ఉంటాను, ఇక్కడి నుంచే ట్రైన్లు స్టార్ట్ అవుతాయండి, నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఇవన్నీ అని చెప్తూ ఉంటాను కదా. అలానే ఇక్కడ కూడా ఇట్లా క్లోజ్డ్ ఉన్నదనమాట. మా కోసం అని చెప్పి వెహికల్ పంపించారు కదండి. ఎస్ఐ సంతోష్ కుమార్ గారిని మా కోసం అని అని పంపించారు అని ఇంద్రాణి గారు ఫోన్ చేశారనమాట అండి.
ఆహ్, ఇదిగో ఇదంతా కూడా ప్రయాగరాజ్ సంగం స్టేషన్ అండి. ఇక్కడి నుంచి అయితే ఫస్ట్ గెస్ట్ హౌస్‌కి వెళ్ళిపోండమ్మా, మీరు అక్కడ కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత నెమ్మదిగా వెళ్ళొచ్చు ఆహ్, స్నానానికి అని ఇంద్రాణి గారు చెప్పారనమాట. మీకు ఇంత హర్రీ బరీగా పరిగెత్తాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పారు. ఫస్ట్ అయితే మీరు రిలాక్స్ అవ్వండి అనంటే ఫస్ట్ ఈ పోలీస్ గెస్ట్ హౌస్ ప్రయాగ్‌రాజ్‌లో ఉన్నదానికి అక్కడికి వెళ్ళామన్నమాట అండి. ప్రయాగరాజ్ అంతా కూడాని చాలా బాగున్నదండి. పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద వృక్షాలు, అసలు కట్టడాలు కూడా చాలా బాగున్నాయండి. అంటే ఇది ఎప్పుడో ఆహ్, రాజుల కాలం నాటి బిల్డింగ్స్ కూడా ఇంకా ఉన్నాయి. ఇంతకీ మాకు ఇచ్చిన ఈ పోలీసు గెస్ట్ హౌసు ఇవన్నీ కూడా ఆ పెద్ద కోట లాంటి చోటే ఉన్నాయన్నమాట అండి. ఇదిగోండి ఎంట్రన్సే ఇలాగున్నది. పద్దెనిమిది వందల ముప్పై రెండులో కట్టిన ఈ బిల్డింగ్‌లోనే ఇప్పటికీ పోలీసు శాఖకి సంబంధించిన అన్ని కార్యాలయాలు ఇందులోనే ఉంటాయంటండి. అంటే C B I, F B B, I G office, S P office, ఇంకా ఒక్కటేంటండి అన్ని పోలీస్ శాఖకి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా ఆ బిల్డింగ్లోనే ఉంటాయట. ఉత్తరప్రదేశ్ పోలీస్ అతిథి గృహ అని ఉన్న ఈ గెస్ట్ హౌస్లోనే మనకి అకామిడేషన్ ఇచ్చారనమాట అండి. ఈ బిల్డింగ్ ఆపోజిటే ఉన్నదనమాట ఈ గెస్ట్ హౌస్. ఇక లోపలైతే చాలా బాగున్నదండి. అంటే ఇవి పాత బిల్డింగులు కదా, చాలా స్పేషియస్గా ఉన్నాయన్నమాట అండి. పెద్ద హాలు, సోఫా సెట్టు, తర్వాత డైనింగ్ టేబుల్ సెట్టు, అవతలేమో ఒక బెడ్, అటాచ్డ్ బాత్రూము, బీరువా ఇట్లా ఉన్నదన్నమాట అండి. నాకైతే ఎదురుగుండా కనిపించే ఆ ఓల్డ్ బిల్డింగ్ మాత్రం ఏదో ఒక సీనరీని చూస్తున్నట్లుగా అనిపిస్తూ ఉన్నదన్నమాట అండి. ఏ గెస్ట్ హౌస్కి వెళ్ళినా ఒకటి గమనించానండి, పైన ఇలాగా ఒక రంగు బెడ్షీట్ వేసి ఉంచుతున్నారు. ఇది తీస్తే అడుగున మంచి బెడ్షీటు, కంఫర్టరు, టవలు అన్నీ కూడా ఇలా ఉంటున్నాయి అన్నమాట. ఓహో, ఇక్కడ సిస్టమ్ ఇదనమాట. ఇగో టవల్స్ అన్నీ ఇది తీసేసుకోవాలి. కాఫీ కాఫీ వచ్చింది. కాఫీ తాగి కొద్దిసేపు రిలాక్స్ అయ్యేసరికి ఫోన్ వచ్చిందనమాట అండి. వెహికల్ రెడీగా ఉన్నది ప్రయాగరాజ్ స్నానానికి వెళ్ళటానికి అని చెప్పారు. ఫస్ట్ ప్రయాగరాజ్లో స్నానం చేసిన తర్వాత చుట్టుపక్కల విశేషమైనవి చూడవలసినవి అన్నీ కూడా చూపించేసేసిన తర్వాత మళ్ళీ గెస్ట్ హౌస్ దగ్గరకి వెళ్ళిపోండి, మీరు రెస్ట్ తీసుకుని ఈవినింగ్కి మీరు ట్రైన్ ఎక్కుదురు కానీ అని చెప్పారు. అలానే వెహికల్ డ్రైవర్ని ఒక మనిషిని అట్లాగా సార్ పురమాయించేశారు అనమాట అండి. వారు ఇక ఈరోజంతా మనతోనే ఉంటారనమాట. చక్కగా ఈసారి వచ్చిన ఆయన అన్ని వివరంగా చెప్తూ ఉన్నారనమాట అండి. ఈ ప్రయాగరాజ్లో ఏమేం విశేషాలు ఉన్నాయి, ఏంటి ఏమేం కట్టడాలు ఉన్నాయి అన్నీ కూడా చాలా వివరంగా చెప్తున్నారు. ప్రయాగరాజు ఊరు చాలా బాగున్నదండి. పెద్ద పెద్ద రోడ్లు, అలానే రోడ్లకి ఇరుపక్కలా కూడా చక్కగా సోఫాలు ఇవన్నీ కూడా వేసి ఉన్నాయి. చెట్లు అయితే పెద్ద పెద్ద వృక్షాలండి. అలానే ఖాళీ స్థలాలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. అంతే మరి కోట్ల కొలది వచ్చిన జనాలకి ఎక్కడని ఆవాసం ఏర్పాటు చేయగలరు? అలా అనమాట అండి. ఊరంతా కూడా చాలా సుందరీకరణతోటి చాలా చాలా బాగున్నదండి.
ये पूरी साइंस फैसिलिटी है,
ఓ విజ్ఞాన్
ब्रिटिश गवर्नमेंट के समय की है ये।
యూనివర్సిటీ ఆఫ్ అలహాబాద్ అంటండి ఇది.
इलाहाबाद यूनिवर्सिटी, इलाहाबाद यूनिवर्सिटी की एक ब्रांच है साइंस फैसिलिटी। अच्छा, ये एलिफेंट पार्क का गेट है, इसी के जस्ट सामने मैं एक मिनट रोक के आपको दिखा भी दूंगा। ये जो है चंद्रशेखर आज़ाद जी का यहीं पे मुठभेड़ हुआ था। जो सामने मूर्ति बनी है वहीं पर पेड़ था, वो देखिए चंद्रशेखर आज़ाद जी की मूर्ति है ना सर।
ఓహో,
और फिर जब लास्ट गोली बची थी तो यहीं अपने को सुसाइड किए थे वो, ये तो वहीं उनकी मूर्ति है चंद्रशेखर जी।
చంద్రశేఖర్ ఆజాద్ విగ్రహం ఉంటుందంట.
Eighteen ninety two.
जी अठारह।
అమితాబ్ బచ్చన్ తండ్రికి ఆయన పేరు మీద కట్టారంట ఇది. హరివంశ్ రాయ్ బచ్చన్.
यहाँ पर इलाहा ये सेंट एंथोनी कॉलेज है जिसमें इंदिरा गांधी है, इंटर कॉलेज है ये,
ఇందిరాగాంధీ గారు చదివిన డ్యాన్స్ కాలేజ్ అంటండి ఇది.
Inter college.
ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ చదివారట. సెయింట్ యాంథోనీస్ కాన్వెంట్, యాంథోనీ
जी, ये सेंट एंथोनी का गेट है ये।
ఇదిగోండి ఇదంట.
ये sir
girls inter college Prayagraj, అన్నీ వరుసగా ఉన్నాయన్నమాట.
ये भरद्वाज पार्क, भरद्वाज ऋषि का जो आश्रम था वो अंती है, आप चाहें तो कैप्चर कर सकते हैं उसको फोटो में।
ఇది భరద్వాజ్ పార్క్ అంట.
ये देखिए सामने
అదిగోండి
Bharadwaj statue.
Statue of Bharadwaj ji,
Bharadwaja Muni statue, పెద్ద స్టాచ్యూ చూడండి ఎంత బాగుందో.
योगी जी ने बनवाए हैं ये सब कुंभ के दौरान समुद्र का जब मंथन किया गया था।
ఓ సముద్ర మదన్, క్షీరసాగర్ మదన్.
जी जी।
Kshirsagar.
ప్రయాగరాజ్లో ఈ కుంభమేళా సందర్భంగా అండి ఇంచుమించు ఒక సంవత్సరం ముందు నుంచే సుందరీకరణ పనులు ప్రారంభించారంట. సుందరీకరణ ఒక్కటే కాదండి, అన్ని అభివృద్ధి పనులు అన్నీను. ఎందుకంటే కోట్ల కొలది వస్తారు అని ముందే అంచనా వేయటంతో దానికి అనుగుణంగా వాళ్ళకి ఆవాసయోగ్యంగా ఉండటానికి స్థలాలని ఖాళీగా ఉంచటం, అలానే రోడ్లను బాగా పెద్దవి చేయటం, సింగిల్ ట్రాక్ ఉన్న చోటల్లా డబల్ ట్రాక్ ట్రైన్స్కి వేయటం, అట్లానే రోడ్లకి ఇరువైపులా కూడా మంచిగా ఫుట్పాత్లన్నీ కట్టి అక్కడక్కడ వరుసగా బెంచెస్ కూడా వేసున్నాయి, సోఫాలు లాంటివి కూడా వేసి ఉండటం, ఇవన్నీ కూడా అండి ఒక సంవత్సరం ముందు నుంచే ప్రారంభించారంటండి. దీనికి గాను కొన్ని వేల కోట్లు కూడా ఖర్చు అయినాయి అంటండి. మరి లక్షల కాదు కోట్ల మీద వచ్చే భక్తులకి తగిన సదుపాయాలు కావాలి నానంటే, తగిన జాగ్రత్తలు కావాలి నానంటే ఎంత శ్రమ పడాలండి. ఇదివరకు యువతల వరకు ఉండే అంటండి రోడ్లు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు చేయించారంట.
ये आपका कुंभ क्षेत्र स्टार्ट है, ये यहाँ से मेला स्टार्ट है आपका।
ఓ
यहाँ से मेला स्टार्ट हो जाता था, इस पुल से मेला क्षेत्र स्टार्ट हो जाता था।
మేళ
देखिए ये एशिया में इतनी बड़ी जगह कहीं नहीं है मेले के लिए।
ఇక్కడి నుంచి మేళ. ఇప్పుడు ఇలా ఖాళీగా కనిపిస్తున్న ఈ రోడ్లన్నీ కూడా అండి మొత్తం జనాలతో నిండిపోయి ఎక్కడ నేల కనపడకుండా ఉండేదంటండి, అంత జనాలంట. అందుకు అనుగుణంగా మొత్తం ఖాళీ ప్రదేశాలని ఎక్కువ ఉంచారనమాట. అంటే వాటిల్లో రకరకాల టెంట్లు వేయటం, బాత్రూమ్స్ కట్టడం, ఇవన్నీ అంటే టెంపరీ బాత్రూమ్స్ ఇవన్నీ అన్నీ కూడా అరేంజ్ చేశారంటండి. అంటే వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారంటండి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కుంభమేళాని చాలా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయటం వెనక చాలా శ్రమ ఉన్నదన్నమాట అని చెప్పి ఇదంతా చూస్తే అర్థమవుతుందండి. ఒక గైడ్ని పెట్టుకుంటే ఏ విధంగా ప్రతి ఒక్కటి వివరంగా చెప్తూ ఉంటారో అలా ఆయన చెప్తూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. తర్వాత తెలిసింది సారు పెట్టారంట ఏ విధంగా అంటే వాళ్ళకి ఏం తెలియదు, కొంచెం బాగా చెప్పగలిగిన వాళ్ళు వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెబుతూ వాళ్ళకి అన్నీ కూడా చూపించండి, ప్రయాగరాజ్ తీసుకువెళ్ళండి, ఏమేం ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ చూపించండి అని ఇంద్రాణి గారి హస్బెండ్ రవీంద్ర సార్ చెప్పారంటండి. అందువల్ల ఆయన ప్రతి ఒక్కటి కూడా అండి ప్రతి ఒక్క అంశాన్ని కూడా చెప్తూ ఉన్నారు వివరంగా. ఇదిగోండి ఇక ప్రయాగరాజ్ వచ్చాం కదా, పక్కన కోట ఉంటుందన్నమాట అండి. ఫస్ట్ స్నానం ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు కోటకి వెళ్దాము అని చెప్పారు. కోటలోకి కూడా వెళ్ళొచ్చు అనమాట. అయితే ఈ స్నానం అనేది ఈ ఒడ్డునో ఇక్కడో కాదండి చే చేసేది, సంగమం దగ్గరికి వెళ్ళాలన్నమాట. అయితే దానికి గాను మోటార్ బోటును కూడా అరేంజ్ చేసి ఉంచారు. ఇగోండి అక్కడికే వెళ్తున్నాం. ఇదంతా కూడా ప్లాట్ఫామ్ లాగా కట్టేశారండి.
ఇదిగోండి ఎన్ని బోట్లు,
మేము ఒక్కో జత బట్టలు టవలు ఇవి కూడా బ్యాగ్లో పెట్టుకుని తెచ్చుకున్నాం అనమాట అండి.
ఇవన్నీ కూడా కుంభమేళాకి వెళ్ళటానికి ఇట్లాగా చాలా బోట్లు రకరకాలు ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయంటండి.
ఇదిగోండి బోటు మీద సంగమం దగ్గరికి తీసుకువెళ్తారనమాట.
ఇప్పటికి కూడా ఎంత ఇప్పుడే ఎంతమంది జనాలు ఉన్నారు అసలు, అప్పుడు ఊహించడానికే మనకి
ఇక్కడ చాలా లోతు ఉంటుందండి. రెండు పడవల మధ్యలో ఒక చెక్కని ప్లాట్ఫామ్ లాగా వేసి ఉంచటం ద్వారా ఆ చెక్క మీద నిలబడి మనం స్నానాలు చేయాలన్నమాట అండి.
ఊహకు కూడా అందదు అనమాట అండి. అంతమంది జనాలు వచ్చారంట. కానీ అప్పుడు నేను మిస్ అయ్యాను. ఇంద్రాణి గారు చాలా పట్టుబట్టారు, మీరు ఎందుకు టికెట్లు క్యాన్సిల్ చేశారు, మీకు అన్నీ బాగా చూపించేదాన్ని, అన్నీ కొలది వచ్చిన భక్త జన సందోహానికి ఎలా ఉన్నదా,
కుంభమేళా అప్పుడు కూడా ఇట్లానే జరిగినాయి అంటండి. అసలు మామూలుగా జనాలుంటేనే ఈ విధంగా ఉన్నదండి. ఇక చక్కగా చేయించేదాన్ని కుంభమేళాలో. హ్మ్. అసలు ఎట్లా ఏర్పాట్లు చేశారా అని తలుచుకుంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోందండి. ఇగోండి ఇదంతా కూడా మధ్యలో ఉన్నది చూడండి. ఈ మధ్యలో ఇక్కడ అనమాట మన స్నానాధికాలు చేయాల్సింది అంతా కూడాని. ఇది త్రివేణి సంగమం అనమాట అండి. అంటే ఇప్పుడు వర్షాలు అవి పడిపోవటంతో నీళ్ళన్నీ కూడా ఒకే కలర్లో కనిపిస్తున్నాయి. కానీ క్రిందటి నెల వరకు కూడాని నీళ్లు తేడా తెలిసేదంటండి, కలరు తేడా తెలుస్తూ ఉండేదంట. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అక్కడ చాలా బోట్లు ఉన్నాయి. ఇదిగో చూడండి బోట్లలో అందరు చూసారా
बोट पकड़िए।
ఇలాగా.
మనం ఇప్పుడు కాదు, అంతమంది జనంలో స్పెషల్ ప్రోటోకాల్ వచ్చేవాళ్ళు మనం.
అప్పుడు
ఇప్పుడు రావడం పెద్ద ఇది కాదు. అసలు ఆ జనంతో సంబంధం లేదంటారు కదా.
అవునవును, అప్పుడు మిస్ చేసుకున్నాం మనం. Hi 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 hi, మన టీం అంతా ఇదిగోండి ఇక్కడ ఉన్నారు, మన క్రూ ఉన్నారు ఇక్కడ. నమస్తే. ఇక్కడే పూజలు కూడా చేస్తూ ఉన్నారు. మనకి ఇలా బోట్లోనే పూజలు అవి చేయిస్తారన్నమాట అండి.
हाँ जी।
దండం పెట్టుకో. రెండు పడవల మధ్యలో అడుగున ఒక చెక్క ప్లాట్ఫామ్ లాంటిది ఉంటుందన్నమాట అండి. ఆ ప్లాట్ఫామ్ అట్లాగా లాగుతారు యువతలకి, దాని మీద నిలబడితే మనం స్నానాధికాలన్నీ పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ పడవలు రెండు కదలవండి, అట్లా కట్టేసేసి ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, కూర్చోండి కూర్చోండి, ఓకే, అటు వెళ్ళకో. రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మునగట్ల తల తల మునగట్ల.
ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో స్నానం అంటే ఎలా ఉంటుందో నాకైతే తెలియదండి. ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలిసిందనమాట. మీకు అర్థమవుతుంది నన్ను కొద్దిగా క్లియర్గా వీడియో పెట్టాను అనమాట అండి. తర్వాత మన చేతికి పాలు ఇస్తారనమాట అండి. ఆ పాలని ప్రయాగరాజ్ సంగమంలో వదిలేసేసి పడవలోకి వచ్చిన తర్వాత అక్కడ మన పితృదేవతలకి పూజ అది చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. పడవలోనే అరేంజ్ చేసేస్తారనమాట. అన్ని అయ్యవార్లు అందరూ అక్కడే ఉంటారు. మేము డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి మేము వచ్చిన బోట్లోనే ఒక డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉన్నదనమాట అండి. అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత యువతలకు వచ్చి పితృకార్యాలు అవి చేయించామన్నమాట. ఇగోండి అందరూ ఇట్లా ఎవరికాళ్ళు ఫ్యామిలీస్గా వస్తారు. ఒక్కో బోటుని ముందే మాట్లాడేసుకుంటారంటండి. అక్కడ మనం ఫోర్ట్ దగ్గర కారు దిగాం కదా, అక్కడే మాట్లాడుకుంటారట. పదిహేను వందల నుంచి ఛార్జ్ చేస్తారంటండి. అంటే మనం పితృతర్పణాలు చేస్తాం చూడండి, దాన్ని బట్టి ఈ అమౌంట్ని పెంచడం ఉంటుందంటండి. ఇక పితృకార్యాల పని పూర్తి చేసుకుని ఇదిగోండి ఇదే ఈ వైట్దే మన బోట్ అనమాట అండి. మళ్ళీ బోట్లోకి వచ్చేసాము. ఇక రిటర్న్ అయిపోతున్నామండి.
అయిపోయిందండి. త్రివేణి సంగమంలో స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది, అంతా ఇంక మళ్ళీ రిటర్న్ అనమాట. ఇప్పుడు.
ప్రయాగరాజ్ వెళ్ళాలి, కుంభమేళాకి వెళ్ళాలి, స్నానాలు చెయ్యాలి, అలానే సిద్ధుల్ని యోగుల్ని చూడాలి అని అనుకున్న నా సంకల్పం అప్పుడు నెరవేరలేదండి. కానీ ప్రయాగరాజ్లో స్నానాధికారులు చేయటానికి ఇప్పుడు భగవంతుడు అవకాశం ఇచ్చాడు అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజానికి ఇంద్రాణి గారు చాలా పట్టుబట్టారు కుంభమేళా అప్పుడు, తప్పకుండా రండమ్మా, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను అన్నీ అరేంజ్ చేస్తాను కదా అని చెప్తే నేనే కొద్దిగా భయపడ్డానండి జనాలకి అదిను. ఈ ఏదైనా కూడా అండి మనకి రాసిపెట్టి ఉండాలి అంతే కదండి. పోన్లేండి, ఇప్పటికైనా సరే ఈ కాశీ, అయోధ్య, ప్రయాగరాజ్, నైమిశారణ్యం ఇవన్నీ కూడా ట్రిప్ పెట్టుకుని మేమందరం కదలటం, అలానే అనుకోకుండా డీజీపీ సార్ గారు, ఇంద్రాణి గారు ఇవన్నీ కూడా అరేంజ్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించిందండి. ఏదైనా సరే అండి, భగవంతుడు ఇచ్చింది మనం పుచ్చుకోవటమే అంతే అండి. మనం ఎంత తాపత్రయపడినా కొన్ని అవ్వవు, మనం ఏమీ ఆశించకపోయినా ఒక్కోసారి అవుతూ ఉంటాయి. అదంతా కూడా భగవంతుడి లీల అనే అనుకుంటాను. భగవంతుడు ఇచ్చిన దాన్ని యథాతథంగా స్వీకరించటమే మన బాధ్యత అంతే అండి. ఇక ఇక్కడి నుంచి కూడా ఫోర్ట్కి వెళ్ళామన్నమాట అండి.